హాయ్ అండి. డ్రెస్ డ్రెస్సెస్ రెడీమేడ్ టాప్స్ కొత్త స్టాక్ వచ్చింది. కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ ఇందులో థౌజండ్కి ఫోర్ పీసెస్ ఉన్నవి, కొన్ని ఏమో థౌజండ్కి త్రీ పీసెస్ ఉన్నాయి, కొన్ని థౌజండ్కి టూ పీసెస్ సెలెక్టెడ్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ టెన్ డేస్లో ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి మాత్రం ఈ కండిషన్ వర్తిస్తుంది. రెగ్యులర్ వేరు, Party wear, all type of varieties ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెసేజ్ చేయండి. న్యూ డిజైన్స్ ఇవి, జీన్స్ టాప్స్, స్కర్ట్స్ టాప్స్ అలా. థౌజండ్కి త్రీ, థౌజండ్కి ఫోర్, థౌజండ్కి టూ. సవక సవక సవక. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. త్రీ పీస్ సెట్స్ అయితే చాలా బాగున్నాయండి. Decent calm going, laser type, daily wear rayon, pure cotton, రేయాన్లో heavy quality, S for you brand అండి, సూపర్ క్వాలిటీ అండి. Naira cut, Alia cut, three piece set, straight cut, three piece set, straight cut pant, straight cut ప్యాంట్కి కూడా వర్క్ వస్తుంది ఇందులో. ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ టెన్ డేస్లోనేనండి, ఎవరైనా బుక్ చేసుకుంటే కనుక వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఇంకా ఉందండి స్టాకు, ప్రస్తుతానికి ఇంతవరకు చూపిస్తున్నా.